హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. ఈరోజు ఫ్రూట్ సలాడ్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని ఒక two tablespoon custard powder వేసుకొని కొద్దిగా మిల్క్ పోసేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా ఉండలేం లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టి ఒక బాండి తీసుకొని అర లీటర్ వరకు పాలు పోసుకొని ఇవి పాలు కొద్దిగా పొంగొచ్చి మరిగేంత వరకు ఇట్లా మరిగించుకోవాలి. మరిగాక ఇందాక కలిపెట్టిన కస్టర్డ్ పౌడర్ని వేసేసి మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. కొద్దిగా తిక్కుగా అయ్యేంత వరకు కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని తీసి చల్లారాక ఒక బౌల్లో పోసుకొని ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. Black grapes one cup, white grapes ఒక వన్ కప్పు, దానిమ్మ గింజలు వన్ కప్పు, యాపిల్ ముక్కలు వన్ కప్పు, అరటి పండ్లు వన్ కప్ వేసుకొని మనకి ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని మొత్తాన్ని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇలా బాగా క జీడిపప్పు ఒక గుప్పెడని జీడిపప్పు, బాదం పలుకులు, కొద్దిగా చెర్రీస్ తోటి డెకరేట్ చేసుకుంటే ఫ్రూట్ సలాడ్ అనేది చాలా బాగుంటుంది. టూ అవర్స్ టూ అవర్స్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఈ ఫ్రూట్ సలాడ్ని పిల్లలకి చేసి పెడితే ఎంతో హెల్తీగా ఉంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్కి కూడా ఇలా చేసి పెట్టచ్చు పిల్లలకి. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్
సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.